మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
గౌరవ సబ్ కలెక్టర్ గారికి, ప్రభుత్వ అధికారులకి, కూటమి ప్రభుత్వ నాయకులకి, ముఖ్యంగా మా డ్రైవర్ అన్నలకి, అక్కలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. పేదోడి బండి, జీవిత బండి ఈదాలంటే కనుక ముఖ్యమైన వ్యక్తులు ఎవరు? ప్రొద్దున లేచినప్పటి నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళి కూరగాయలు అమ్ముకోవాలన్నా, పూలు అమ్ముకోవాలన్నా, వాళ్ళ బిడ్డలు బడికి పోవాలన్నా, ఎమర్జెన్సీ టైంలో వాళ్ళ హాస్పిటల్కి పోవాలన్నా టక్కని గుర్తొచ్చే పేరు ఎవరు? ఎవరు? మీరు లేదే పేదవాళ్ళ బతుకులు ఎల్లివో. మీరు లేదే పేదలకి వాళ్ళ బతుకు బండి ఈగ ఈదాలి అంటే కనుక ముఖ్యమైన వ్యక్తులు అంటే ఎవరంటే కనుక మీరే. మీకు తెలు నాకు బాగా గుర్తుంది, ప్రభుత్వాల్లో ఏదన్నా రూట్కి వెళ్తే కనుక మాకు లాస్ వస్తుంది అంటే కనుక ప్రజలను పక్కలో పెట్టినా కానీ రోడ్లు గతుకులైనా, వంకలైనా, డొంకలైనా, నీళ్ళైనా రాత్రి బావుల్లో వెళ్ళి వాళ్ళ పేదలకు సేవ చేసేది ఎవరు? అది ఈ సమాజంలో మన ఆటో డ్రైవర్లకు ఉన్నటువంటి గొప్పతనం. ఇటువంటి సందర్భంలో ఈ మధ్యలో పేదల కోసం కంకణం కట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు. పేదల కోసమే తీసుకొచ్చినటువంటి పథకం స్త్రీశక్తి పథకం. స్త్రీశక్తి పథకం వస్తే కనుక పేరు పెట్టుకునే దానికి ఇప్పుడే చూడండి నేను బాధపడ్డాను. ఆ పేరు ఉన్నటువంటి ప్రభుత్వం పెట్టినటువంటి నాయకులకు సంబంధించిన పార్టీలు అందరూ కూడా స్త్రీశక్తి పథకం పెడితే ఆటోలకు నష్టం వస్తుంది అని. వాస్తవానికి మీకు నష్టం రాదు. చాలామంది మీరు గమనించండి, పేదలకు ఉచిత బస్సు ఉందని చెప్పి చాలామంది గుళ్ళు గోపురాలకు వెళ్తున్నారు. గుడికి వెళ్ళాలి అంటే కనుక బస్సులు ఏమన్నా గుళ్ళో నిలుపుతాయా, బస్ స్టాండ్లో నిలుపుతాయా? బస్ స్టాండ్లో నిలుపుతాయి. బస్ స్టాండ్ నుంచి గుడికి పోవాలంటే మళ్ళీ ఎవరు కావాలి? అవునా కదా? ఎక్కడైతే ఆక్యుపెన్సీ పెరిగి ప్రయాణాలు పెరిగినాయో అప్పుడు మనకు కూడా ఆక్యుపెన్సీ పెరుగుతుంది. దీంట్లో డౌటే లేదు. ఇది కేవలం వైసీపీ ప్రచారమే. మీరు ధైర్యంగా ఉండండి. కేవలం ఈ కొద్దిగా గ్యాప్లో అలా సృష్టించబడింది తప్ప ఒక రెండు మూడు నెలల తర్వాత చూడండి, గతంలో కన్నా మీ ఆదాయాలు పెరగకపోతే తర్వాత నెక్స్ట్ మీటింగ్లో మనం మాట్లాడుకుందాం. అలాగే ఆ కేబుల్ ఆ దుష్ప్రచారాలన్నిటికీ కూడా తొందరలోనే మీరు కూడా అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని రెండింతలు చేశారు. ఎన్నికల ముందు పరిస్థితి ఏంటంటే ఒకటో తేదీ ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వలేనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండేది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఒకటో తేదీ ప్రభుత్వ అధికారులకు జీతాలు వస్తున్నాయా లేదా, వచ్చిన నెలలోనే పెన్షన్ వెయ్యి రూపాయలు పంచి ఒకటో తేదీ పెన్షన్గా పేదలందరికీ ఇస్తున్నారా లేదా, తర్వాత మీరు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి దాదాపు రోడ్లన్నీ పూడ్చినారా లేదా, ఊర్లలో సిమెంట్ రోడ్లన్నీ వేస్తున్నారా లేదా, పేదలకు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉంటే కనుక అక్కడ ఆదుకునేదానికి ఈ ప్రభుత్వం ఉందా లేదా. ఈ మధ్యలో మనకు మేనిఫెస్టో లేనటువంటి అంశాలు కూడా చాలా వస్తూ ఉన్నాయి. మధ్యలో మత్స్యకారులకు ఏంటంటే చేపలు గుడ్లు పెట్టే సమయంలో వేటకు వెళ్ళలేరు. ఆ టైంలో వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని మత్స్యకారుల సేవలో అని చెప్పి ఒక పథకాన్ని ఇచ్చి ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి పేదల మనిషి చంద్రబాబు నాయుడు గారు. అలాగే మీరు కూడా మీ ఆర్థిక పరిస్థితి బాగుండాలంటే కనుక ఒకసారి పెన్షన్లు పంచేటప్పుడు మన ఆటోలో సార్ ప్రయాణం చేసి అక్కడ స్థితిగతులు విన్న తర్వాత పేదలకు ఎంతో సేవ చేసి ఇంకా పేదరికంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు నా ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇచ్చినటువంటి పథకమే ఆటో డ్రైవర్ల సేవలు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒక పోలిక చూద్దాం. ఈ ప్రభుత్వం వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలోనే సంక్షేమ పథకాలు రెండింతలు చేసిందా లేదా? ప్రతి ఒక్క పథకం గతంలో మీ మీకు డ్రైవర్లకు ఎన్ని వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు? ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? పదహైదు వేలు. గతంలో మీ ఇంట్లో పిల్లలు ఉంటే చదువుకోవడానికి ఎంతమందికి డబ్బులు ఇచ్చేవాళ్ళు? ఒకరికి. ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారు? ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. మన ఇంట్లో అన్న మనకేమన్నా రైతు ఉండి కొంత భూమి ఉంటే కనుక గతంలో ఎంత ఇచ్చేవాళ్ళు? ఏడు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల గ్రాంట్ ఉంటే కనుక ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ విధంగా సంక్షేమాన్ని రెండింతలు ఇస్తున్నారు, సంక్షేమాన్ని పెంచేసినారు. అయితే ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం ఏంటంటే సంక్షేమాన్ని పెంచి మీ దగ్గర లూటీ చేయట్లే, మీ దగ్గర లూటీ చేయట్లే.
గత ప్రభుత్వం ఏం చేసింది? బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అని చెప్పి మద్యం బాటల్ని ఎన్ని రూపాయలకి అమ్మేది? రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంత అమ్ముతూ ఉంది? వంద రూపాయలు. అంటే నూట యాభై రూపాయలు గత ప్రభుత్వం దోపిడీ చేసిందా లేదా? ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక ఎన్ని ఎంత దొరికేది? ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు. ఇప్పుడు వెయ్యి పదహైదు వందల నుంచి. కడ్డీల రేట్లు పెరగల, సిమెంట్ రేట్లు పెరగల. మళ్ళీ ఈ మధ్యలోనే ఒక బోనాంజా జరిగింది మన కూటమి ప్రభుత్వంలో, మోడీ గారి నాయకత్వంలో, మన రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో జిఎస్టి అనేటటువంటి దాన్ని తగ్గించినారు.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.